శ్రీమాత్రే నమః. అన్నపూర్ణదేవిని లక్ష్మీ సరస్వతుల రూపంగా ఎందుకు కొలుస్తారు? అన్నపూర్ణ అనగా పార్వతికి మరో పేరు. అన్నపూర్ణ అంటే ఈశ్వర స్వరూపం. ఈశ్వరుని సతీ కూడా. ఇంకా అన్నపూర్ణమ్మను లక్ష్మీ సరస్వతుల రూపంగాను కొలుస్తారు. సర్వమంగళకారిణి అన్నపూర్ణ మాతను పూజిస్తే సర్వవేదలు ఈతి బాధలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. జీవులు జీవనాన్ని నియమింపజేసి అనుగ్రహించే కరుణామయి జగన్మాత అన్నపూర్ణాదేవి. ఈ విషయాన్ని యజుర్వేద, తైత్తిరీయ అరణ్యకం, బృహదారణ్యకోపనిషత్, భగవద్గీత మనకు అందజేస్తున్నాయి. శరన్నవరాత్రుల్లో అమ్మవారు ఓ రోజు అన్నపూర్ణదేవిగా దర్శనమిచ్చింది. అన్నపూర్ణాదేవి అంటే ఓ ఇల్లాలిగా, ఓ తల్లిగా కుటుంబంలో మహిళకు ఉండే పాత్రను చాటి చెప్పే అవతారం అన్నపూర్ణ. ఆకలితో ఉన్న వారెవరికైనా అన్నం పెట్టి ఆచరించమనే సందేశం అమ్మవారు మనకు ఇస్తుంది. కుటుంబంలో తల్లి పాత్రకు ఉన్న ప్రాధాన్యాన్ని అవతారం మనకు బోధపడేలా చేస్తుంది. అన్నపూర్ణాదేవిని శక్తిని, బుద్ధిని కూడా ఆమె ఇస్తుంది. భిక్షం దేహి కృపావలంబనకరి మాతన్నపూర్ణేశ్వరి అని నిత్యం కొలిసిన వారికి ఈత బాధలు ఉండవని పురాణాలు చెప్తున్నాయి. సకల ప్రాణుల చైతన్య స్వరూపిణే అయి ప్రాణాలకు మంచి బుద్ధిని ప్రసాదించే బ్రహ్మ విద్య స్వరూపిణి అన్నపూర్ణాదేవి. అన్నము సమృద్ధిపరచు దీనిని వ్రతముగా పాటించాలి. అంటే ఆహార ధాన్యాన్ని ప్రజలందరికీ సరిపోయేటట్లుగా సమృద్ధిగా దీక్షతో దక్షతగా కృషి చేసి పండించాలి. ఈ కృషిలో అందరూ పాలు పంచుకోవాలి. భూమియే అన్నము, ఆకాశము అన్నాదము అనగా భూమి నుండి అన్నమునకు సంబంధించిన పంట పండుతుంది. ఆకాశము భూమిపై గల జలమును సూర్యరశ్మి ద్వారా స్వీకరించి తిరిగి వర్షరూపమున పంటలకు అందించుచున్నది. భూమి యందు ఆకాశము, ఆకాశమునందు భూమి ప్రతిష్ఠితమవుతాయి. ఇవి ఒకదాని ఒకటి అన్నము అన్నాదులు. ఈ విషయాన్ని తెలుసుకున్నవాడు అన్నపూర్ణాదేవి అనుగ్రహాన్ని పొందినవాడై అన్నము, పుత్ర పౌత్రాభివృద్ధి, పశు సంపద, బ్రహ్మ వర్చస్సు కలిగి కీర్తిమంతుడవుతాడు. అన్నము ఎలా పుడుతుందనే విషయాన్ని కూడా వేదము వివరించింది. పరబ్రహ్మతత్వము నుండే ఆకాశము ఉద్భవించింది. ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలము, జలము నుండి భూమి, భూమి నుండి ఔషధములు, ఔషధముల నుండి అన్నము, అన్నము నుండి ప్రాణి పుడతాయి. కనుక పురుషాది ప్రాణకు అన్నరసమయము, అన్నరసముడైన ఈ పురుషుడే ఈ పరమపురుషుడు అనగా పరబ్రహ్మతత్వము. ఈ విధముగా జీవ బ్రహ్మైక్య స్థితిని ప్రసాదించే కరుణామయి అన్నపూర్ణాదేవి.
దీనులకు అన్నము, ఉదకము దానము చేయటం ధర్మము. దాన్ని ఆచరిస్తే శ్రేయస్సు, ఆరోగ్యము, సర్వశుభములు కలుగుతాయి. అన్న ఉదక దానములు మించిన దానం లేదని, అదే అన్నపూర్ణేశ్వర ఆరాధన అని పేర్కొన్నది మహాభారతం. ప్రకృతి స్వరూపం. ఋతువులు శక్తి స్వరూపమే. ప్రకృతి అన్నాన్నిచ్చి శారీరకంగా పుష్టివంతులుగా చేసేది. సమృద్ధి భిక్ష నొసికి జ్ఞాన పుష్టివంతులుగా చేసి కరుణామయ విశేషంగా అర్చించబడు మూల ప్రకృతి శక్తి అన్నపూర్ణాదేవి. రోజు భిక్షాం దేహి మాతన్నపూర్ణేశ్వరి కృపాలంబనకరి అన్న ఆదిశంకరులు ప్రార్థించిన అన్నపూర్ణ అష్టకాన్ని చదవడం వల్ల సిరి సంపదలు, పాడి పంటలు సమృద్ధంగా ఉంటాయి. మనకి అన్నపానాలకి ఏ లోటు ఉండదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.